శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? నేను ముఖ్యంగా నేను మీకు తెలియజేసే విషయం ఏంటంటే, నేటి నుండి నేను చెప్తున్నటువంటి రో కొన్ని కొన్ని రాశులకు, అంటే మూడు రాశులు అండి. ఈ మూడు రాశులకు గజకేసరి యోగం పట్టబోతుందండి. ఈ గజకేసరి యోగం పట్టినప్పుడు వీరు ఏంటంటే మెయిన్గా వీరు ఆ సింహాసనాన్ని అధిరోహించి ఒక తిరుగులేని మనుషులుగా, ఒక హీరోలుగా వారి జీవన విధానంలో ఒక మార్పులు కలగబోతున్నాయి. మీరు సిద్ధంగా అండి, మీకు ఎందుకంటే మంచి టైం మొదలైంది. ఇప్పుడు అవకాశం మనల్ని వెతుక్కుంటూ వచ్చినప్పుడు మనం కానివ్వాలి. అవకాశం వెతుక్కుంటూ వచ్చింది మన కోసం, ఎక్కడ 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 అని పరుగులు తీస్తుంది, వచ్చింది, దాన్ని స్పందించకపోతే ఎలా? కొన్ని కొంతమంది మన విషయంలో మన దగ్గరకు వచ్చిన క్లయింట్లు మంచి మంచి సంబంధాలు వస్తాయండి. మంచి మంచి సంబంధాలు వస్తే తల్లిదండ్రులు చెడగొడుతుంటారు. చెడగొట్టడం అంటే వాళ్ళకు చెడగొట్టాలని ఏం లేదు, కానీ దాటి వేస్తుంటారు. నేను ఒక విషయంలో ఒక అమ్మాయి ఒక అమ్మాయి నా దగ్గరకు వచ్చింది, వాళ్ళ తల్లిదండ్రుల గురించి చెప్తుంది. వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేశారంటే, అమ్మాయి నాకు ఫోన్ చేసి, తల్లిదండ్రులు ఎవరైనా ఇలా ఉంటారా సార్ అని చెప్పేసి, అమ్మాయి ఒక మంచి నంబర్ వన్ పొజిషన్లో ఉన్నటువంటి ఒక డాక్టర్ అండి. అంటే ఆమె కార్డియాలజీకి సంబంధించిన డిపార్ట్మెంట్లో సంబంధించిన సర్జన్, కార్డియాలజీకి సంబంధించిన సర్జన్. సుమారుగా ఆమె అమ్మాయి జీతం నెలకు ఒక ఐదు లక్షలు వస్తాయి. ఇంకా దాని మీద ఇంకా వేరే వేరే హాస్పిటల్ చేసుకున్నప్పుడు బాగా సంపాదిస్తుంది అమ్మాయి. ఆ తల్లిదండ్రులు ఏం చేశారంటే, అంటే తల్లిదండ్రులలో కూడా ఇలా కూడా ఉంటారా అంటే ఏమో చెప్పలేము. అది వాళ్ళకు డబ్బు ఎంత పనైనా చేపిస్తుంది. వాళ్ళు ఏం చేశారంటే అమ్మాయికి వివాహం సంబంధాలు ఎత్తగొడుతున్నారు. అదేంటి, కన్న కూతురిని సంబంధాలు ఎత్తగొడుతున్నారంటే వాళ్ళకు మొత్తం నలుగురు పిల్లలు. నలుగురు పిల్లలైనప్పుడు వాళ్ళ బాధ ఏంటంటే, సంపాదించే ఆవిడ ఈ పెద్ద ఆవిడ నెలకు ఐదు లక్షలు ఆరు లక్షలు సంపాదిస్తుంది. ఈ అమ్మాయిని పెళ్లి చేసి కొడితే మిగతా ముగ్గురు పరిస్థితి ఏంటి? వాళ్ళకు చదువుకునే వయసు, వాళ్ళు చదివినా కూడా ఉద్యోగం రావట్లేదు, ఇంట్లో కూర్చొని తింటున్నారు.
అమ్మాయి సంపాదించి వీళ్ళకు పెడుతుంది. దానిలో వాళ్ళ కొలీగ్ ఒక ఆవిడ అన్నది, ఆమె ఏముందంటే ఇంకా నువ్వు పెళ్లి చేసుకోవా, నీ జీవితం అంతా ఇలానే అర్పిస్తావా నీ కుటుంబానికైనా అంటే ఆమెకు ఒక డౌట్ వచ్చింది, అరే నేను ఎందుకు మరి అని చెప్పేసి ఎన్ని సంబంధాలు వచ్చినా కూడా ఏదో రకంగా వద్దు అని చెప్పేస్తున్నారు తల్లిదండ్రులు. ఒకరోజు వాళ్ళ తల్లిదండ్రులు నిలదీసింది, అమ్మ నేను పెళ్లి చేసుకుంటాను, పెళ్ళి నేను చేసుకుంటాను, ఎందుకంటే ఏజ్ అప్పటికే అమ్మాయికి థర్టీ టూ ఇయర్స్ వచ్చేసింది, ముప్పై రెండు సంవత్సరాలు అవుతుంది. ముప్పై రెండు సంవత్సరాలు అంటే ఇంకా ఇంకేముందండి, ఇంకా దాదాపుగా అసలు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాలకు వివాహం కావాలి డాక్టర్ అయితే. ముప్పై రెండు సంవత్సరాల అమ్మాయి, ముప్పై రెండు సంవత్సరాలకు ఆ అమ్మాయి అలా ఉంటే అబ్బాయి ఎంతటి వాడు కావాలి, అప్పటి వరకు వివాహాలు చేసుకోకుండా ఎవరు ఉంటారు? చూసి నాకు ఫోన్ చేశారండి వాళ్ళ కొలీగ్స్, వాళ్ళ డాక్టర్లు వాళ్ళు, తన దగ్గరికి వెళ్ళు నీకు మంచి జరుగుతుందని చెప్తే నేను అమ్మాయి జాతకాన్ని పరిశీలన చేశాను. చేసిన తర్వాత, అమ్మ నువ్వు ఇప్పటికే చాలా ఆలస్యం చేసుకున్నావు, ఫస్ట్ ఏంటంటే నీ పేరులో నెగిటివ్ నంబర్లు ఉన్నాయి, తద్వారా ఏమవుతుందంటే నీ పేరులో నెగిటివ్ నంబర్లు ఉండడం వల్ల ఏంటంటే నీ లైఫ్ వెనక్కి పరిగెత్తినట్టుగానే ఉంటుంది మొత్తం. అంటే నీ సాక్రిఫైస్, ఇతరుల కోసం నువ్వు సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఇలా సంపాదిస్తూ నీ పిల్ల అంటే నీ కుటుంబానికి ఇస్తున్నావు కాబట్టి వాళ్ళు సోమరులు తయారైపోతున్నారు. నాకెందుకు మా అక్క సంపాదిస్తున్నది, మేము మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. కాబట్టి నువ్వు వివాహం చేసుకుని పోతే వాళ్ళు పనిలో పడిపోతారు. ఆహా సంపాదించే దిక్కు లేదు కాబట్టి తలో పని చేసుకుని బ్రతుకుతారు. ఆలోచన వస్తుంది. ఇప్పుడు రోజు నాకు భోజనం తీసుకొచ్చి ఇస్తున్నావు, నా ఇంటికే తీసుకొచ్చి నాకు మంచిగా రోజు పొద్దున సాయంత్రం మధ్యాహ్నం భోజనం పెడుతున్నావు. నాకు భోజనం పెట్టినప్పుడు నేను ఎందుకు పని చేస్తాయిగా, ఎందుకు నాకు ఏం అవసరం, నాలుగు పూటల భోజనం మూడు పూటల భోజనం వస్తే హ్యాపీగా ఏసీలో కూర్చుంటున్నా, టీవీ చూసుకుంటున్నా, ఫోన్ ఇస్తే దానిలో రీఛార్జ్ చేసుకున్నా, హ్యాపీగా మాట్లాడుతున్నా, కాలక్షేపం చేస్తున్నా. ఇక నేను పని చేయాల్సిన అవసరం ఏమున్నది నాకు, ఎందుకు ఏం ఏం చేసుకుంటావు, సోమరిగా తయారైపోయాను. అదే నీకు పొద్దున్న ఏమో ఆహారం పెట్టట్లేదు, పని జరగదు, ఇంట్లో కరెంటు బిల్లు కట్టుకోవాలి, పాల బిల్లు కట్టుకోవాలి, ఇంటి కిరాయిలు కట్టుకోవాలి, అన్నీ చేయాలంటే వాడు కనీసం లేచి అప్పుడు పనికి పోవాలని ఆలోచిస్తారు. ఏదైనా ఉద్యోగం కోసం ట్రై చేయడమో, ఏదైనా పని చేసుకొని బ్రతకడమో ఇదే చేస్తారు. నువ్వు తెచ్చిపెట్టేవాడు ఉండున్నాక నీ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు ఏం చేస్తారు అని చెప్పేసి మంచి కరెక్షన్ ఇస్తారండి. కరెక్షన్ ఇచ్చిన తర్వాత ఒక అదృష్టమైనటువంటి విషయం ఏంటంటే ఆ అమ్మాయి సంబంధం చూసుకున్నది, చూసుకుని తల్లిదండ్రుల సమక్షంలో వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. కంప్లీట్ అయిపోయింది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా తెలిసింది ఇది ఉండదు ఇక, పెళ్లి చేసుకుంటూ చేసుకుంటున్నారు తప్పదు కదా. అంటే అందరి తల్లిదండ్రులు నేను తప్పు పట్టట్లేదండి, జరిగిన విషయం ఆ అమ్మాయి నాతో చెప్పింది కాబట్టి నేను మీతో వివరించడం జరిగింది. కొన్ని కొన్ని సందర్భాలు ఇలా జరుగుతూ ఉంటాయి, అయినా మనం దాన్ని డిస్టర్బ్ కావద్దు. కాబట్టి నేనేది ఏంటంటే మూడు రాశులకు గజకేసరి యోగం పట్టింది. ఒకటి కుంభరాశి, రెండోది వృశ్చిక రాశి, మూడోది కన్యా రాశి. వీరికి ఏంటంటే ఫైనాన్షియల్గా చాలా అద్భుతంగా వీళ్ళకు రాణిస్తారండి. ఈ మూడు రాశులకు గజకేసరి యోగం పట్టినటువంటి మూడు రాశులు గుర్తుపెట్టుకోండి. మీకు దగ్గరలో ఎవరైనా పండితులు కనుక ఉంటే ఆ పండితుల దగ్గరికి వెళ్ళి మీరు లక్ష్మీ కుబేర హోమం అని చేస్తారండి. లక్ష్మీ కుబేర హోమం. ఈ లక్ష్మీ కుబేర హోమం కనుక మీ గోత్రనామాల మీద జరిపించినట్టయితే ఈ జీవితం మీ జన్మ సార్థకతమవుతుంది, జన్మ ధన్యమైపోతుంది. లక్ష్మీ కుబేర హోమం మీరు ఇండియాలో ఉన్నటువంటి వారు చేయించుకోండి, మీ దగ్గరలో పండితులు ఉంటే. విదేశాలలో ఉన్నటువంటి వారు కొంత ఎక్స్పెన్సివ్, ఎక్కువగా ఖర్చు అవుతుంది కాబట్టి అక్కడ ఉంటారు ఉండరు కాబట్టి అలాంటి వారు ఎవరైనా ఉంటే మన ఆఫీస్ వాళ్ళకి కాల్ చేయండి. ఆఫీస్ వాళ్ళకి కాల్ చేస్తే ప్రత్యేకంగా మీ గురించి లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా నేను జరిపిస్తాను. దీని ద్వారా ఏంటంటే గజకేసరి యోగం బట్టి ఉన్నటువంటి మీకు ఈ లక్ష్మీ కుబేర హోమం కనుక మీరు జరిపించుకున్నట్టయితే మీరు అందరంత ఎత్తుకెదుగుతారండి. నిజంగా ఎంతో గ్రాండ్గా మీరు ఉన్నతంగా జీవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ గజకేసరి యోగం పట్టినటువంటి ఈ మూడు రాశులకి ఇక రాబోయే రోజులన్నీ కూడా వారి ఇల్లు స్వర్ణమయం కాబోతుంది. స్వర్ణమయం అంటే సంపాదన, విపరీతమైనటువంటి సంపాదన పెరిగిపోవడం, అనుకున్న లక్ష్యానికి వారు చేరువైపోవడం, ప్రమోషన్స్, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, మంచి మంచి ఉద్యోగాలు సాధించడం. ఇవే కదండి, చిన్న చిన్న ఉద్యోగాలు కాదు, మంచి నంబర్ వన్ పొజిషన్లో ఉన్నటువంటి U P S C, civils, I A S, I P S లాంటి ఉద్యోగాలు ఉద్యోగాలు ఒక అమ్మాయి నా దగ్గర కరెక్షన్ తీసుకుంది. వాళ్ళ తల్లిదండ్రులు న్యూమరాలజీ నమ్ముతారు, ఆస్ట్రాలజీ నమ్ముతారు. ఆ పాప ఏది నమ్మదు. అమ్మాయి డాక్టర్ చదువుకుంది, అసలు ఏమీ అమ్మాయి నమ్మదు. అమ్మ మీకు ఏం పని లేదు, మీకు ఈ జాతకాలు అవి ఇవి అని చెప్పేసి డబ్బులు వృధాగా ఖర్చు పెడుతున్నారు. నేను సంపాదించి నేను మంచి పొజిషన్లో ఉండి మంచి ఉద్యోగం చేస్తానని మీకు మాట ఇచ్చాను కదా, ఎందుకమ్మా వేస్ట్గా ఖర్చులు పెట్టి అక్కడిక్కడికి వెళ్తావు, దేవస్థానాలకు వెళ్తావు, హోమం చేయిస్తావు, యాగాలు చేయిస్తావు, డబ్బులు ఖర్చు పెడతావు, ఎందుకమ్మా ఇవన్నీ? చదువుకునేది నేను కాబట్టి నేను ఖచ్చితంగా నేను చదువుకుంటానంటే ఆ తల్లిదండ్రులు ఏంటంటే పిల్లల మాట వినరు కదా. ఇప్పుడు చిన్నపిల్లలకి ఆ అనుభవం తక్కువ ఉంటుంది, పెద్దవాళ్ళకి అనుభవం ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అనుభవస్తులు తల్లిదండ్రులు ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలని అనుభవంతో పిల్లలకి మంచి చేస్తూ ఉంటారు.
ఆ వాళ్ళ మదర్ ఏం చేశారంటే నాకు ఫోన్ చేసి మా అమ్మాయికి జాబ్ వచ్చేటట్టు చేయండి, అమ్మాయికి ఏదైనా మంచి ఉద్యోగం వస్తే మంచిదని వాళ్ళ తల్లిదండ్రులు నాతో ఫోన్ చేసి చెప్తే అప్పుడు అమ్మాయికి మంచి కరెక్షన్ ఇచ్చాను. కరెక్షన్ పాప రాయదండి అని చెప్పాను. అవునండి మీకు ఎలా తెలుసు అంటే రాయదు అమ్మాయి జాతకం చూస్తే చెప్తున్నా, మీరే రాయాలి అని చెప్తే తల్లిదండ్రులే కోర్సు రాశారు. అమ్మాయి ఇప్పుడు సివిల్స్ రాసి ఒక ఐఏఎస్ అధికారిగా ఉంది, డాక్టర్ ఆవిడ. ఆమె పేరు ఊరు అనేది కూడా వద్దు, ఎందుకంటే ఒక ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉంటే ఇప్పుడు ఆవిడ నా ఐఏఎస్ ఆఫీసర్ ఆవిడ నాకు కాల్ చేశారనుకోండి, ఏమండి నా పేరు ఎందుకు చెప్పారు, నీ దగ్గర నేనెందుకు కరెక్షన్ తీసుకున్నాను, మీరు నా పేరు ఎలా చెప్తారని నా మీద లేని ఇబ్బందులు పడతారు. వాళ్ళ తల్లిదండ్రులు రాశారు, నాకు ఫోన్ చేసి చెప్పారు, మీ మీ పుణ్యఫలమే అమ్మాయికి ఐఏఎస్ అధికారిగా జాబ్ చేస్తుంది, ట్రైనింగ్ తీసుకొని మంచిగా చేస్తుంది అని చెప్పారు. అమ్మాయికి తెలియదు, మరి అమ్మాయి పేరు కరెక్షన్ తీసుకున్న విషయం అమ్మాయికి తెలియదు, కానీ వాళ్ళ తల్లిదండ్రులు తీసుకున్న విషయం నా మా ఇద్దరికి మాకు మాకు తెలిసి ఉన్నది. అంటే పిల్లలు అనుభవం లేకుండా, అంటే వాళ్ళ వాళ్ళు చదువు అనేది అయితే ఏది రాదండి, వాళ్ళు చదువుకున్నారు. కాకపోతే ఏంటంటే అమ్మాయికి అదృష్టం కలిగించే విధంగా నేను తయారు చేశాను అంతే, అంతకు మించి ఏం లేదండి. వాళ్ళ ప్రతిఫలం కూడా ఉంటుంది అనుకోండి, కాకపోతే దైవానుగ్రహాన్ని నేను అమ్మాయికి ఇవ్వడం జరిగింది. అమ్మాయి చక్కగా ఇప్పుడు మంచి ఉద్యోగంలో ఉంది. అందుకే చెప్తున్నానండి, కుంభరాశి వారు, vruschika rashi వారు, కన్యారాశి వారికి నేటి నుండి గజకేసరి యోగం అనేది కూడా చాలా అద్భుతంగా వాళ్ళకి మంచి జరగబోతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని మనస వాచ కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.